అయోధ్య నుంచి రిటర్న్లో లంచ్ ప్రోగ్రామ్కు ఇక్కడ ఆపినాం. ఇక్కడ కొంచెం మంచిగా ప్రశాంతమైన చిన్న ఇల్లు, బస్సు,
బస్సు
ప్రశాంతమైన వాతావరణం చాలా బాగుంది. ఇక్కడ గోధుమలు ప్లస్ ఆవాలు తోటలు బాగున్నాయి ఇక్కడ. ఇది వేరే వాళ్ళది సైడు. ఇదంతా మా టీం, ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో ఆట ఆడతారు ఇక్కడ. ఏం చేస్తారు చూడు ఇక వాళ్ళు. ఇక్కడ ఏమేమో మాట్లాడుతూ ఉంటారు ఇక చూడు వీళ్ళు. స్టార్ట్ చేసారు. ఇగో మాస్టర్స్, ఇగో కటింగ్ జరుగు జరుగుతుంది ఆల్రెడీ.
ఇంట్లో ఏదో కాతున్నదే. ఇంటికి వచ్చిన వాడు పోవాలా మరి?
ఇగో ఇక్కడ వాడుకున్నారు. ఇగో ఇగో
చరణ్ పడుకున్నాడు,
వీళ్ళు అట్టే కూర్చొని చూసుడే, వాళ్ళు వాడుకుంటారు అట్టుగానే.
పడుకొని లేచిండు. నువ్వు ఇంతసేపు ఏం చేసినావు?
అయ్యో ఏ స్టార్ట్ చేసిండు. ఇగో పెద్ద మనుషులు ఆడ.
మెంతులు జీలకర్ర ఇస్తారు వాళ్ళు.
అయ్యో ఏ అసలు అసలు పెద్ద మనిషి ఈడ.
సంతోష్ రెడ్డి అసలు పెద్ద అటు ఉంటుంది.
ఈరోజు ఈరోజు స్పెషల్ ఏంటంటే క్యాప్సికమ్ టమాటా.
అది తీయద్దు.
టమాటా చూడండి ఒక్కొక్కటి అరకిలో ఉన్నది ఈడ.
నాన్ వెజ్ వాళ్ళకు చికెన్.
క్యాప్సికమ్ కట్ అయిపోయింది ఆల్రెడీ, ఉడుకుతుంది. ఇగో క్యాప్సికమ్. ఆహా, కట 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 కట.
నా ముఖం చూపెట్టు.
ఏ నీ అలా మసాలా మసాలా. ఇగో రైస్ ఆల్రెడీ పక్క పెట్టేసి కడిగి కటింగ్ నడుస్తుంది. ఇంకోటి కర్రీ, ఏం కర్రీ? ఇక్కడ ప్లస్ పాయింట్ ఏంటంటే పెరుగు మాత్రం మస్తు ఉంటుందండి, అది నేనే తీసుకొస్తా. నిజమండి. ఇక్కడ ఏంటంటే ప్యాకెట్ ప్యాకెట్ పాలు ఇక్కడ దొరుకుతలేవు. ప్యూర్ పాలు, పట్టుకున్న పాలు, ఇక్కడ తెచ్చిన పాలతోటి మంచిగా పెరుగు ఎంత మీగడ ఉన్నదంటే బా వాళ్ళు తీసుకొచ్చిన పాలు ప్యూర్ పాలు ఎంత బాగున్నాయో. మామిడి చెట్టు చూడండి ఎంత మంచిగా ఉందో. మామిడి చెట్టు కింద మంచిగా వంట ఎంత సూపర్ ఉంది. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ భోజనం టైంలో మళ్ళీ వీడియో తీసి పెడతా. బాయ్.